మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. భోగి పండుగ వేడుకల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సోమవారం తన నివాసంలో హట్టహాసంగా భోగి పండుగ నిర్వహించారు. కేటీఆర్, హరీష్ రావుతో కలిసి ఆయన భోగి మంటలు వెలిగించారు. హరిదాసులకు నిత్యావసరాలు వితరణ చేశారు. ఈ సందర్భంగా గంగిరెద్దుల విన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్, పాడి కౌశిక్ రెడ్డి, బండారి లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, పట్టోళ్ల కార్తీక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బంగారు తెలంగాణ చేశారు సార్ గారు కూడా, కేసీఆర్ సార్ గారు, అనుభవాలు సుధీర్ రెడ్డి గారు, మన కేటీఆర్ సార్ గారు. మనం పండుగ రోజుల్లో మనం చాలా మంది ముఠా కట్టుకొని సార్ గారు కట్టుకొని మనం కూడా అన్నం పెడుతున్నాం, మనం తింటామని మనం కూడా ఇంతమంది వచ్చాం. పదివేలు కిరాయి పెట్టుకొని వచ్చాం. మనం ఎదుగు నగరం ఉంటాం. కనీసం కిరాయి పెట్టుకుని సార్ వాళ్ళ కాడ మనం కూడా మంచిగా ఆటలాడించి పాటలు పాడి సంక్రాంతి సంబరాలు సార్ వాళ్ళు భోగి మంట కాడ ఎంత అదృష్టం ఉంటే ఎద్దులు రావాలి ఇక్కడికి. ద్వారా.